మరి నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి ప్రజాపాలన అపజయోత్సవ సభకు మహిళలందరినీ వేలాదిగా తరలించి పెన్షన్లు ఇస్తామని ఇల్లు ఇస్తామని చెప్పి భయభ్రాంతులకు గురిచేసి మరి విజయోత్సవ సభకు సభకు తీసుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ వారు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక సభను నిర్వహించి కేవలం కేసీఆర్ గారిని తిట్టడానికే వందల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం పట్ల ఆ సభలో ఈ ఈ వరంగల్ ప్రాంతానికి ఉమ్మడి వరంగల్ ప్రాంతానికి నిధులు ఇచ్చే విషయంలో ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తామనే విషయంలో మాట్లాడకుండా కేవలం కేసీఆర్ గారిని ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారిని వ్యక్తిగత దూషణకు దిగడం పట్ల రేవంత్ రెడ్డి గారి సంకుచిత మనసత్వానికి వారి చిల్లర చేష్టలకు వేలేరు మండల పక్షాన మేము సంతాపాన్ని ప్రకటిస్తున్నాం అదేవిధంగా మొన్నటి రోజున కడియం శ్రీంగర్ గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు బీఆర్ఎస్ పార్టీ నాయకుల పట్ల వారు చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కడియం శ్రీర్ గారు కడిల్ శ్రీహర్ గారిని మేము ప్రెస్ మీట్ పెట్టి ఈ మండల అభివృద్ధికి సంబంధించిన విషయాల మీద మేము మాట్లాడితే వారు వ్యక్తిగత దూషణలకు దిగడం జరిగింది మేము కరీంశాద్ గారు అడుగుతున్నాం మీరు ప్రతిసారి సభల మీద మర్యాదగా మాట్లాడే మీరు మీ శిష్యులకు ఎందుకు మర్యాద నేర్పిస్తలేరు మీ పాఠశాలలో విద్యార్థులు ఆ విధంగానే తయారవుతున్నారా అని మేము కడిష్ గారిని అడగదలుచుకున్నాం వారు ఏం మాట్లాడుతున్నారు చాలా నోటికొచ్చినట్టుగా డబ్బాలో రాళ్ళు పోసి ఊపినట్టుగా ఆవేశంతో పెద్ద పెద్ద ప్రసంగాలు చేశారు పెద్ద పెద్ద కళ్ళు చేసుకుంటూ మాట్లాడారు వారు ఎంత ఆవేశంతో మాట్లాడినా కళ్ళు ఎంత పెద్దవిగా చేసుకున్నా వేలేరు మండలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఎంట్రుగా కూడా భయపడదు అని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా వారు వారు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మా పార్టీ నాయకుడు భూపతి ముదిరాజు గారు మాట్లాడిన విషయంలో వారు ఖండించాలి ఒకవేళ ఇబ్బంది ఉంటే అది ఇబ్బంది అని చెప్పాలి కానీ వారు ఏం మాట్లాడారు నీది ఏ జాతి నీది కుక్కల జాతి నీది ఎంగులు ఏ ఎంగులు ఏలు నాకే జాతి అంటూ వారిని దూషించడం జరిగింది మరి ఈ విధంగా ఒక జాతిని ఎవరు దూషిస్తారు మరి ద కనీసకి దళితుల పట్ల ప్రేమ ఈ విధంగానే ఉన్నదా వారి అనుచరులకు ఈ విధంగా చెప్పదలుచుకున్నారా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం వారు ముదురాజు బిడ్డ వారిని పట్టుకొని నీది ఏ జాతి నీదే కుక్కల జాతి నీది పెద్ద కుక్కల జాతి అని చెప్పేసి అని మాట్లాడారు మరి మాట్లాడిన నాయకుడు ఎవరిని ఉద్దేశించి మాట్లాడారో వేలేరు మండల ప్రజానీకం చూస్తున్నారు మరి ఈ సందర్భంగా వారి వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా అతను మాట్లాడుతూ ఒక దళిత నాయకుడు కరెన్సీ శ్రీహారిని విమర్శిస్తున్నాడు కరెన్సీ శ్రీఆర్ అదే స్థాయి అని చెప్పేసి అని వారు మాట్లాడడం జరిగింది మరి కరెన్సీ శ్రీహారిని విమర్శించాలంటే ఏ స్థాయి ఉండాలి నమ్మకంగా ఓట్లేసిన ప్రజలను గొంతు కోసి మరి వేరే పార్టీలోకి దూరే స్థాయి కావాలా లేకపోతే ప్రశ్నించిన ప్రశ్నించిన వారిని బెదిరిస్తూ పోలీస్ కేసులు బనాయించే స్థాయి ఉండాలా ఏ విధంగా వారి స్థాయి అంటే ఏ విధంగా ఉండాలి ఈ నియోజకవర్గ ఓటరుగా మేము ఓట్లేసిన ప్రజలుగా మమ్మల్ని మోసం చేసిపోయిండు మా విలువైన ఓటు ఆయన వల్ల వృధా అయిపోయిందని మేము ఆవేశంతో ఆవేదనతో మేము కరెన్సీ గారి గారిని ప్రశ్నిస్తే మీరెందుకు ఈ రకంగా వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు అదేవిధంగా ఒక దళిత నాయకుడు అంటూ హీనంగా మాట్లాడే పరిస్థితి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు చేయడం జరిగింది మరి దళితులలో మా లాంటి వాళ్ళు కొద్ది కొద్దిగా చదువుకొని ఇప్పుడిప్పుడే రాజకీయాలలో ఎదగాలనే ఆలోచన ఉన్నవారిని మీరు దళితులు అంటూ హీనంగా మాట్లాడితే ఈ ఆధునిక సమాజంలో కూడా మమ్మల్ని ఇంత హీనంగా చూసే సంకుచిత సంకుచిత స్వభావం మీకు ఎందుకు ఎట్లా అలవాటు పడింది మీ నాయకుడు కడిసేరు కూడా దళితుల పట్ల ఈ విధంగానే వారు ఉంటారు కాబట్టి మేము ఎదుగుతానేమో మీ దళిత నాయకులం కానీ మీరు మాత్రం అన్ని కులాలకు నాయకుడు ఇది ఎట్లా సాధ్యం ఈ ఈ ఆధునిక సమాజంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ వారిని మేము ప్రశ్నించరుస్తున్నాం అదేవిధంగా వారు ఇంకొక నాయకుడు మాట్లాడతారు అసలు కా రెడ్డి గారి గురించి రాజన్న దగ్గర నిన్న మొన్న పనిచేసి ఎలక్షన్లో ఓడిపోతే డబ్బులకు డబ్బులకు పదవులు కొనుక్కొని పైరవులు చేసి వాళ్ళ ఇవాళ నీతులు మాట్లాడుతుంటే వేలేరు మండల సబ్ వేలేరు మండల సమాజము నవ్వుకుంటున్నారు మేము అడుగుతున్నాం మా వేలేరు మండలానికి మా వేలేరు మండలంలో సెంట్రల్ లైటింగ్ ఏదని మేము ప్రశ్నించడం తప్ప మల్లికుదుర్లలో మల్లికుదుర్ల కుదుర్ల మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జికి డెబ్బై లక్షల శాంక్షన్ అయింది ఆ అభివృద్ధి ఎప్పుడు చేస్తారని చెప్పేసి అడగడం తప్ప లేకపోతే ఈ తండాలకు లింక్ రోడ్లు ఎప్పుడు ఏర్పాటు చేస్తారో అడగడం తప్ప మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ ప్రచారానికి వచ్చినప్పుడు ఆరు నెలల్లో మండల కాంప్లెక్స్ని ఏర్పాటు చేస్తామని అన్న మాట నెరవేర్చలేదు ఇంకెప్పుడు నెరవేర్స్తారని అడగడం తప్ప ఇన్ని రకాలుగా మేము ప్రశ్నిస్తున్నప్పుడు ఇన్ని రకాలుగా మేము బాధ్యతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పుడు మా మీద వ్యక్తిగత దారులకు దిగుతున్నారు కరేషన్ సర్ గారు మీ శిష్యులకు మీరు చెప్పండి మీరు అన్నారు ఇంకొక మాట అన్నారు వారు ఉన్నదే పది మంది పది మందిలో పది గుంపులు ఉన్నారు ఎవరు ఎవరు ఎవరి దగ్గర పది గుంపులు ఉన్నాయో మీకు తెలియదా ఇదే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం నుండి ఒక ఎమ్మెల్యే మీద ఈ రాష్ట్ర చరిత్రలోనే వేలేరు మండలం నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పోయి కరెన్సీ ఏరి మా రాజకీయ హక్కులను హననం చేస్తున్నాడు ఆయన అధికార లాలస కోసం ఆయన అధికార కాంక్షతోటి మా కాంగ్రెస్ పార్టీలో చొరబడి మా హక్కులను కాల రాస్తున్నాడు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వారు పిసిసి ప్రెసిడెంట్కు కంప్లైంట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా వారందరూ కాంగ్రెస్ భవన్ ముంగట ఏర్చి ఏర్చిన దృశ్యాన్ని రాష్ట్రం అంతా చూడలేదా మీ దగ్గర గుంపులు లేవా మీరే మీ దగ్గర గుంపులు ఉన్నాయి మీరే యజ్ఞవారి హక్కులను కాలరాస్తున్నారు కాబట్టి ఎజవారిని అనే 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 ముందు దయచేసి ఒక్కసారి మీకు మీరు పునఃపరిశీలించుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం దయచేసి దళితులను కానీ ముద్రాజ్ బిడ్డలను కానీ ఎవరిని కానీ కులాల పేరుతోటి ఇండైరెక్ట్గా మీరు దూషిస్తే సభ్య సమాజానికి అర్థం కాకుండా పోదు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి తర్వాత ఇంకొక ఇంకొక నాయకుడు మాట్లాడాడు ఆయన ధర్మసారు ధర్మసారు దేవునూరు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ భూములకు సంబంధించి ఒక నాయకుడు భూమి ఇంత భూమి ఉంది అని చెప్పేసి మా నాయకు మా పార్టీ నాయకుడు అంటే అతను మీరు బహిరంగంగానే మీరు ఏమంటున్నారు తమ్ముడు నువ్వు రెండు రోజులని టైం ఇస్తున్నావు రెండు రోజుల క్షమాపణ చెప్పు లేకపోతే నీ మీద డిఫమేషన్ కేసు అంటున్నారు దయచేసి ఆ ఆ వ్యాఖ్యలు చేసిన నాయకుడు ఒకసారి గమనించాలి కనీసే గారు మీరు చెప్పండి ముదిరాజు బిడ్డలు ఒక ముదిరాజు బిడ్డను పట్టుకొని మీరు పత్రికా ముఖంగానే బెదిరింపు కార్యక్రమాలు చేపడుతున్నారు అక్రమ నిర్బంధాలను అక్రమ నిర్బంధాలు కూడా ఎదుర్కొంటారు కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోరు ముద్దురాజు బిడ్డలు ఆ విషయాన్ని మీరు బాగా గమనించాలి ఎందుకు క్షమాపణలు చెప్పాలి మీరు డిఫర్మేషన్ కేసు వేసుకుంటారు కదా మీరు ఈ వ్యాఖ్యలు చేసి మూడు రోజులు మూడు రోజులు గడిచండి మీకు సవాల్ విసురుతున్నాం మీకు దమ్ముంటే కడన్ శ్రీఆర్ గారు మీ శిష్యులకు చెప్పండి మీకు దమ్ముంటే మీరు డిఫర్మేషన్ కేసు వేయండి ఏ రకంగా చేస్తారో ఏందో దాన్ని కూడా మేము ఎదుర్కొంటాం మేము కూడా ఎంతో చదువుకునే వాళ్ళం మాకు ఆ విషయాలన్నీ తెలుసు దయచేసి కరీసర్ గారికి మేము చెప్తున్నాం ఈ వేలేరు మండలాన్ని అభివృద్ధి పథకంలోకి నడిపించండి మీరు వేలేరు మండలంలో సెంటర్ లైట్ వేసే వరకు ఈ వేలేరు మండలంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసే వరకు మల్లికుదుర్ల కుమ్మరగూడెం మధ్యలో ఉన్న బ్రిడ్జ్ కంప్లీట్ చేసే వరకు తండాలకు లింక్ రోడ్లు ఏర్పాటు చేసే వరకు మండల కాంప్లెక్స్ ఏర్పాటు చేసే వరకు ఈ పోరాటం ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు అక్రమ నిర్బంధాలు కేసులు పెడతారనుకుంటే మేము ఖచ్చితంగా పెడతాం ఇంకేమంటున్నారు ఇంకొకసారి కడ గారిని కానీ మమ్మల్ని కానీ ఏమంటే ఏమంటున్నారు ఎస్ మీరు అంతక మీరు కక్ష సాధింపు రాజకీయాలు హత్య రాజకీయాలు చేద్దామని మీరు పత్రికా ముఖాంగా చెప్తున్నారు ఒకవేళ మమ్మల్ని చంపితే గానీ వేలేరు మండలాన్ని అభివృద్ధి చేయమంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం చావడానికి సిద్ధం మీరు ఖచ్చితంగా మమ్మల్ని చంపేనా కానీ వేలేరు మండలాన్ని అభివృద్ధి చేయండి మీ సంగతి మీరు తెలుసుకుందామని తెలియస్తూ మీ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ నమస్కారం తెలియదు